అంటరానితనం నిర్మూలనపై ఎక్కుపెట్టిన విల్లు ఆయన. దురంకారంపై గొంతెత్తి బాబాసాహెబ్గా ప్రసిద్ధి పొందిన ఘనత ఆయనది. అణగారిన వర్గాల ఆర్థిక, సామాజిక సాధికారిత కోసం తన జీవితాంతం పోరాటం చేసిన ధీరుడాయన. రాజ్యాంగ పరిషత్ సభ్యునిగా ప్రపంచానికే ఆదర్శంగా నిలిచే రాజ్యాంగాన్ని రచించడం ఆయనకే చెల్లింది. ఆయనే భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఆయన 133వ జయంతి వేడుకలను ఉమ్మడి karimnagar జిల్లా వ్యాప్తంగా ఘనంగా నిర్వహించుకున్నారు. స్వర్గీయ అంబేద్కర్ చిత్రపటాలకు, విగ్రహాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అంబేద్కర్ ఆశయాల సాధనకు కృషి చేస్తామని ప్రతిజ్ఞ బూనారు. భారత రాజ్యాంగ నిర్మాత, పీడిత వర్గాల విముక్తి కోసం జీవితాన్ని త్యాగం చేసిన మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 133వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. karimnagar కోర్టు చౌరస్తాలో నిర్వహించిన వేడుకలకు మంత్రి పొన్నం ప్రభాకర్, ఎంపీ బండి సంజయ్, మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ ముఖ్య అతిథులుగా హాజరై స్వర్గీయ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అంబేద్కర్ ఆశయాల సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, అంటరానితనాన్ని రూపుమాపి నవసమాజ నిర్మాణంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా కాంగ్రెస్ పార్టీ పక్షాన వారికి ఘనంగా నివాళులర్పిస్తున్నాం. ఈరోజు దేశం ప్రజాస్వామిక దేశం, ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడ్డది. ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించడానికి అంబేద్కర్ గారి జయంతి రోజు మరొక్కసారి అందరూ ప్రతిజ్ఞ పూనాలని సందర్భంగా కోరుతా ఉన్నాం. దేశంలో ఉన్నటువంటి వైషమ్యాలు, అనేకమైనటువంటి పరస్పరమైనటువంటి అంశాలతో ప్రేరేపితం చేసి రాజకీయ లబ్ధి పొందే జరిగేటువంటి ప్రయత్నం, ప్రజాస్వామ్యానికి కూనీ చేసి నియంత్రితంగా పరిపాలించాలనేటువంటి కుట్ర జరుగుతుంది ఈ ప్రాంతంలో. అటు ఆనాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, ఇలా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచనకు అనుగుణంగా రాహుల్ గాంధీ గారు దేశవ్యాప్తంగా భారత్ జోడో యాత్ర చేస్తూ ఉన్నారు. ఆనాడు భారత్ జోడో భారత్ ఆకాంక్షలకు అనుగుణంగా చేసింది, ఇవాళ మళ్ళీ భారత్ జోడో పేరు జరుగుతున్న యాత్ర. అందుకే ప్రతి పౌరుడు కోరుతా ఉన్నాం, భారతదేశాన్ని ఐక్యంగా ఉంచడానికి, భారతదేశ ప్రజాస్వామ్యం కాపాడడానికి, భారతదేశంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగం అమలు జరగడానికి ప్రతి కార్యకర్త, ప్రతి పౌరుడు ప్రతిభూనాలు ఈ జయంతి సందర్భంగా కోరుకుంటూ.
జిల్లా కాంగ్రెస్ శ్రేణులు, మా మంత్రివర్యులు, కాంగ్రెస్ నాయకులు, అదేవిధంగా మా యొక్క ఎస్సీ ఫ్రంటల్ ఆర్గనైజేషన్ ప్రెసిడెంట్లు, టౌన్ ప్రెసిడెంట్లు అందరూ కూడా ఈరోజు కోర్టు కూడలిలో ఉన్నటువంటి అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఆయన ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకెళ్లే ధోరణిలో ఈరోజు అందరూ కూడా దళితులు పాటుపడతా ఉన్నారు. మరి ఆయన తుది శ్వాస వరకు దళితులకు రాజ్యాధికారం రావాలి, దళితుల కోసం నిరంతరం ఆలోచించినటువంటి గొప్ప వ్యక్తి. ఆ వ్యక్తికి ఈరోజు నివాళులు అర్పించడం కూడా మేము గర్వంగా భావిస్తూ ఉన్నాము, ధన్యులమైనమని కూడా భావిస్తూ ఉన్నాము. ఆయనకు కాంగ్రెస్ పార్టీ తరఫున, అదేవిధంగా మా జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున కూడా ఆయన ఘన నివాళులు అర్పిస్తూ ఉన్నాం.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖని మున్సిపల్ టీ జంక్షన్ వద్ద అంబేద్కర్ విగ్రహానికి నాయకులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అణచివేతకు గురవుతున్న అణగారిన వర్గాలను ఉద్ధరించిన మహానేత అంబేద్కర్ అని రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ అభివర్ణించారు. అట్టడుగు వర్గాల అభ్యున్నతి కోసం రిజర్వేషన్లు ప్రవేశపెట్టిన స్వాప్నికుడు అని ఎమ్మెల్యే పేర్కొన్నారు. నిరంకుశ దొరల పాలనను ప్రశ్నించి విద్యా ప్రాముఖ్యతను చాటి చెప్పిన ఘనుడు అంబేద్కర్ అని మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ తెలిపారు. దేశంలోని ప్రతి ఒక్కరూ స్వేచ్ఛ వాయువులను పీల్చుకునే విధంగా గొప్ప రాజ్యాంగాన్ని రచించిన మహనీయుడని కొప్పుల కొనియాడారు.
రామగుండం నియోజకవర్గంలో అదే మాదిరి పెద్దపల్లి జిల్లాలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అధికారికంగా గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశాలతో బ్రహ్మాండంగా ఘనంగా జరుపుకుంటా ఉన్నాం. అధికార లాంఛనాలుగా ఈరోజు మీరు మేము అందరం కూడా ఈరోజు గర్వంగా నిలబడి ఎవరికి వారు స్వచ్ఛంగా ఒక స్వేచ్ఛ వాయువులు తీసుకుంటున్నామంటే ఆ రోజు అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగం వల్ల అనేక సంస్కరణలతో ఈరోజు ఇంత అభివృద్ధి జరిగింది.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు భారతదేశ వ్యాప్తంగా వేడుకలు జరుపుకుంటున్నటువంటి సందర్భంలో ఈరోజు గోదావరిఖని పట్టణంలో కూడా ఈ యొక్క వేడుకలు జరుపుకుంటున్నటువంటి సమయంలో హాజరైనటువంటి నాయకులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మొదటగా భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ దేశానికి అన్ని వర్గాలకు సంబంధించినటువంటి ఒక గొప్ప రాజ్యాంగాన్ని అందించినటువంటి మహనీయులు, ప్రపంచ మేధావిగా ప్రఖ్యాతిగాంచినటువంటి గొప్ప నాయకులు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. అదేవిధంగా ఈ దేశంలో కుల వ్యవస్థకు వ్యతిరేకంగా, అదేవిధంగా మనుషులను మనుషులుగా లాగా కూడా చూడనటువంటి ఈ సమాజంలో అణగారిన వర్గాల కోసం మరి ప్రత్యేకమైనటువంటి హక్కులను కల్పించినటువంటి, అన్ని వర్గాల హక్కులను కాపాడే విధంగా రాజ్యాంగాన్ని రచించినటువంటి నాయకులే.
అంబేద్కర్ ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, అంటరానితనాన్ని రూపుమాపి నవసమాజ నిర్మాణంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని నాయకులు పిలుపునిచ్చారు. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 133వ జయంతిని పురస్కరించుకుని karimnagar కోర్టు చౌరస్తా వద్ద ఉన్న మహనీయుడి విగ్రహానికి జిల్లా కలెక్టర్ ప్రమేల సత్పతి అధికారులతో కలిసి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేశారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బడుగు బలహీన వర్గాల ప్రజల హక్కుల కోసం పోరాడి ప్రపంచానికి ఆదర్శంగా నిలిచారని జిల్లా కలెక్టర్ కొనియాడారు. ఆ మహనీయుడు దేశానికి చేసిన సేవలు చిరస్మరణీయమని పేర్కొన్నారు. karimnagar కోర్టు చౌరస్తాలో నిర్వహించిన అంబేద్కర్ జయంతి వేడుకలకు చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం హాజరై స్వర్గీయ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ప్రతి ఒక్కరూ అంబేద్కర్ ఆశయాల సాధనకు కృషి చేయాలని పిలుపునిచ్చారు.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి సందర్భంగా ఆ మహనీయుడికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ దేశంలో శతాబ్దాల తరబడి అంటరానితనం, అసమానతలకు వ్యతిరేకంగా భారతదేశంలో పౌరులందరికీ సమాన హక్కులు కావాలని చెప్పి పోరాడిన గొప్ప మహనీయుడు. స్వాతంత్రం వచ్చినాక స్వాతంత్ర భారతదేశంలో భారత రాజ్యాంగానికి రూపకల్పన చేసి ఈరోజు ప్రపంచంలోనే అతిపెద్ద రాజ్యాంగం, అతిపెద్ద లిఖితపూర్వక రాజ్యాంగంగా ఉందంటే కేవలం ఆనాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగమే దానికి కారణం. భవిష్యత్తులో ప్రతి ఒక్కరు కూడా అంబేద్కర్ గారి ఆలోచనలకు అనుగుణంగా వారి ఆశయ సాధన కోసం ప్రతి పౌరుడు కూడా కృషి చేయాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి ఆ మహనీయుడికి ఘనంగా నివాళులర్పిస్తున్నాను.
నవభారత్ వికాసానికి బాటలు వేసిన దార్శనికుడని, సర్వసమానత్వానికి కృషి చేసిన కారణ జన్ముడు బాబాసాహెబ్ అంబేద్కర్ అని కొనియాడారు. హుజూరాబాద్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి భారత సమాజానికి అత్యుత్తమైన ప్రతిష్ఠితమైన రాజ్యాంగాన్ని అందించిన మహోన్నతుడన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి పురస్కరించుకుని జమ్మికుంటలోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు కౌశిక్ రెడ్డి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్ఫూర్తితోనే మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ దళితులకు అన్ని విధాలుగా ఆదుకుని అండగా ఉన్నారని అన్నారు. రాజ్యాంగంలో ఆర్టికల్ 3 ద్వారానే తెలంగాణ కల సాకారమైందన్నారు. అంబేద్కర్ మీద ఉన్న గౌరవం, అభిమానంతోనే దేశంలో ఎక్కడా లేని విధంగా అంబేద్కర్ కోసం కేసీఆర్ హైదరాబాద్ నడుబొడ్డున 125 అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేశారని, సచివాలయం కూడా అంబేద్కర్ పేరు పెట్టి ఆయనకు నిజమైన నివాళి అర్పించింది కూడా కేసీఆర్ అని అన్నారు. అంబేద్కర్ ఆశయాలను స్ఫూర్తిగా తీసుకుని దళితుల అభ్యున్నతి కోసం దళిత బంధు పేరున హుజూరాబాద్ నియోజకవర్గంలోని అన్ని దళిత కుటుంబాలతో పాటు రాష్ట్రంలోని 1,30,000 కుటుంబాలకు దళిత బంధు అందించిన వారి జీవితాల్లో వెలుగులు నింపారన్నారు. అంబేద్కర్ జయంతి సందర్భంగా వారికి నివాళులు అర్పిస్తున్నామని అన్నారు. రానున్న రోజుల్లో దళితులు మరింత ఉన్నతంగా ఎదగాలని ఆయన ఆకాంక్షించారు.
ఇవాళ అంబేద్కర్ జయంతి సందర్భంగా అంబేద్కర్ గారికి నివాళులర్పిస్తూ ఇవాళ ఆర్టికల్ 3 రాజ్యాంగంలో పొందుపరిచినందుకు ఇవాళ కేసీఆర్ గారు కొట్లాడి తెలంగాణ తేయడం జరిగింది. ఇవాళ అంబేద్కర్ గారి మీద గౌరవంతో కేసీఆర్ గారు భారతదేశంలో ఎక్కడ లేని విధంగా హైదరాబాద్ నడిబొడ్డున 125 అడుగుల స్టాచ్యూని ఇవాళ హైదరాబాద్ నడిబొడ్డున పెట్టడం జరిగింది. అదేవిధంగా భారతదేశంలో అతిపెద్ద సెక్రటేరియట్ పేరు కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పేరు కూడా పెట్టడం జరిగింది. ఇవాళ అంబేద్కర్ గారిని స్ఫూర్తిగా తీసుకొని హుజురాబాద్ నియోజకవర్గంలో దళిత బంధు అని ఒక పైలట్ ప్రాజెక్ట్ తీసుకొని శాచురేషన్ మోడ్లో దళితులందరికీ కూడా 10 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. వాళ్ళ జీవితాలలో వెలుగు నింపడం జరిగింది కేసీఆర్ గారు. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా 1,30,000 మంది దళిత కుటుంబాలకి 10 లక్షల రూపాయల చొప్పున ఇవాళ దళిత బంధువు ఇచ్చి వాళ్ళ జీవితాలలో కూడా వెలుగు నింపడం జరిగింది.
రాజన్న siricilla జిల్లా ముస్తాబాద్ మండల వ్యాప్తంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 133వ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. అంబేద్కర్ విగ్రహాలకు, చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారతదేశంలో అన్ని వర్గాల ప్రజలకు సమానత్వం, స్వేచ్ఛావాయువులు అందాలని రాజ్యాంగాన్ని రచించి రాజ్యాంగంలోని హక్కులను పొందుపరిచారన్నారు. రాజ్యాంగ ఫలాలు ప్రతి ఒక్కరికి దక్కేలా కృషి చేసిన గొప్ప మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని కొనియాడారు.
దేనికోసం పాటుపడ్డాడు, ఆయన జీవితాన్ని ఎందుకు త్యాగం చేసిండు? మరి ఎంత కొంతమంది కుహానా మేధావులు కొంతమంది ఏమంటారు, ఏమున్నా అంబేద్కర్ అంటే బడుగు బలహీన వర్గాలకు చేసిండని దళిత సంఘాల నాయకుడు అని మాట్లాడడం జరుగుతుంది. ఇది చాలా తప్పు. భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క సమాజానికి ఆయన చేసిన కృషి ఫలితంగానే ఇప్పుడు ఓటకు కానీ ఈ రాజ్యాంగ ఫలితాలు కానీ అందరూ అన్ని కులాల వారు అన్ని వర్గాల వారు అనుభవిస్తున్నారు. ఆయన ఒక్కరి కోసము ఆయన త్యాగం చేయలే జీవితాన్ని, ఒక బడుగు బలహీన వర్గాల కోసం కాదు, భారతదేశంలో ఉన్నటువంటి 6400 పైచిలుకున్నటువంటి కులాల సమాజం అందరి కోసం ఆయన జీవితాన్ని త్యాగం చేసి ఒక రాజ్యాంగాన్ని నిర్మించడం జరిగింది.
పెదపల్లి జిల్లా ఓదెల మండల వ్యాప్తంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. కోమెర, భీమరపల్లి గ్రామాల్లో అంబేద్కర్ సంఘ నాయకుల ఆధ్వర్యంలో ఘనంగా అంబేద్కర్ జయంతి వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా అంబేద్కర్ విగ్రహానికి పాలాభిషేకం నిర్వహించి పూలమాలలు వేసి కేక్ కట్ చేసి వేడుకలు జరుపుకున్నారు.
సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండల వ్యాప్తంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు రాష్ట్ర ఆహార భద్రతా సభ్యులు ఓరుగంటి ఆనంద్ ముఖ్య అతిథిగా హాజరై పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. మరోవైపు మండలంలోని గాగిల్లాపూర్ గ్రామంలో తాజా మాజీ సర్పంచ్ అన్నాడి సత్యనారాయణ రెడ్డి తన సొంత ఖర్చులతో అంబేద్కర్ విగ్రహాన్ని ప్రతిష్ఠించి నేడు ఆవిష్కరించారు. ఇటు karimnagar కోర్టు చౌరస్తాలో అంబేద్కర్ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. పలువురు సిపిఎం నాయకులు హాజరై అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అంబేద్కర్ ఆశయాల సాధనకు కృషి చేస్తామని ప్రతినబూనారు. అంబేద్కర్ జయంతిని పురస్కరించుకుని డాక్టర్ బాబాసాహెబ్ రచించిన రాజ్యాంగ పుస్తకాల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు. karimnagar కోర్టు చౌరస్తాలోని సుమారు 100కు పైగా రాజ్యాంగం పుస్తకాలను పంపిణీ చేశారు. అంబేద్కర్ జయంతి వేళ బాబాసాహెబ్ రాసిన రాజ్యాంగ పుస్తకాన్ని ఇలా పంపిణీ చేయడం ఆనందంగా ఉందన్నారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతిని పురస్కరించుకుని పెద్దపల్లి సేవా ఫుడ్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో స్వచ్ఛంద సేవా కార్యక్రమాన్ని చేపట్టారు. మాతా శిశు కేంద్రంలో పండ్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మున్సిపల్ చైర్పర్సన్ దాసరి మమతారెడ్డి ముఖ్య అతిథిగా హాజరై పళ్లను పంపిణీ చేశారు.
పెద్దపల్లి పట్టణంలోని మాతా శిశు కేంద్రంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతిని పురస్కరించుకొని సేవా ఫుడ్ ఆర్గనైజేషన్ స్థాపికులు అయిన అఖిల్ మరియు నిఖిల్ వారి ఆధ్వర్యంలో ఈరోజు పండ్ల పంపిణీ భారీ ఎత్తున జరిగింది. అంబేద్కర్ ఆశయాల్ని ముందుకు తీసుకెళ్ళాలి, అంబేద్కర్ మనకిచ్చిన హక్కుని, అధికారాన్ని కాపాడుకోవాలి. ఆయనని ఈరోజు స్మరించుకుంటూ ఆయన నడిపించిన బాటలో మనం ముందుకెళ్తూ రాజ్యాధికారం అందరి హక్కుగా అన్ని రకాలుగా మనకి సేవలు అందించి అలాగే మనకి ఎంతో అరుదైన మేధావులుగా నిలిచిన బిఆర్ అంబేద్కర్.
యావత్ భారతదేశంలో ప్రజలందరూ కలిసి ఘనంగా జరుపుకునే ఏకైక పండుగ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి అని పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావు అన్నారు. పెద్దపల్లి జిల్లా కాలువ శ్రీరాంపూర్ మండల కేంద్రంలో అంబేద్కర్ 133వ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా దళిత కాలనీ నుండి ఎమ్మెల్యే విజయ రమణారావు అంబేద్కర్ సంఘ నాయకులతో కలిసి అంబేద్కర్ చిత్రపటంతో ఊరేగింపుగా అంబేద్కర్ విగ్రహం వరకు ర్యాలీగా తరలివచ్చి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ అణగారిన వర్గాల ఆశాజ్యోతి, సంఘ సంస్కర్త, భారతీయులకు దశ దిశ నిర్దేశం చేసిన మహనీయుడు, రాజ్యాంగ సృష్టికర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని అన్నారు. భారత రాజ్యాంగాన్ని రూపొందించిన గొప్ప వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అని అన్నారు. బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం ఎనలేని కృషి చేసిన మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని కొనియాడారు.